లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలని ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అంబేద్కర్ విగ్రహానికి, ఆ మహానుభావుడు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ గారిని చూసిన జ్ఞానం తెచ్చుకో. అంబేద్కర్ గారు మహానుభావుడు మరి ఈ రోజు గిరిజనులకు కానీ దళితులకు కానీ మరి సంపూర్ణమైన హక్కులు ఇస్తే ఇలా వాళ్ళ భూములను లాక్కోవడానికి మరి ఆదానికి నీ అల్లుని కోసము భూములను లాక్కొని ఇవాళ లగచర్లలో ఫార్మా కంపెనీని ఒకసారి అంటున్నావు, ఇండస్ట్రియల్ పార్క్ అని ఒకసారి అంటున్నావు. మరి నీకు సిగ్గు బుద్ధి ఉందా? ఏమన్నా తెలంగాణ రాష్ట్రం నీ అయ్యే జాగిరా, లేకపోతే తెలంగాణ భూములు నీ జాగిరా, సొంత జాగిరా? మరి ఎంత దుర్మార్గం. ఇవాళ మా BRS party working president KTR గారు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఇవాళ అసెంబ్లీలో నిరసన చేస్తూ ఉంటే వాళ్ళని కూడా మళ్ళీ పోలీసు వాళ్ళని పెట్టి ఇవాళ జైలు ఇవాళ అరెస్ట్ చేసి బయటికి దిగ్బంధించి అసెంబ్లీలోకి రాకుండా చేయడం దుర్మార్గం. ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా త్వరలోనే బుద్ధి వచ్చే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరగబడి నేను తరిమికొట్టే పరిస్థితి ఉన్నది. మరి ఎందుకంటే 35 రోజులు అయితే కూడా జైల్లో పెట్టి ఇవాళ వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి తారడు దిగి ఉపయోగిస్తున్నాం. మన ఒక రైతు ఈరే నాయక్ అనే రైతు.